Telangana కుంభమేళగా పిలువబడే mulugu జిల్లాలో ఉన్నటువంటి శ్రీ medaram సమ్మక్క సారలమ్మ జాతరలోని జంపన్న వాగు వద్ద ఉన్నాము. ముందుగా medaram వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో ఈ జంపన్న వాగులో స్నానం ఆచరించాకే ఆ తల్లులను దర్శించుకుంటారు. ఈ జంపన్న వాగులో పుణ్యస్నానం ఆచరించి తలనీలాలు సమర్పించి ఆ జంపన్న గద్దె వద్దకు వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం ఆ తల్లులను దర్శించుకుంటారు. అసలు ఈ జంపన్నకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో ఇక్కడ ఉన్నటువంటి భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
jampanna vagu చరిత్ర ఏంటిది అని అంటే, కాకతీయ రాజులు అప్పుడు అమ్మవారు యుద్ధ వీరులలో ఆమె యుద్ధం చేసినప్పుడు ఆమె కొడుకు వీరమరణం పొందుతాడు కదా, ఆ పొందినప్పుడు ఈ వాగులకు వచ్చి పడిపోతాడు. ఆయన రక్తం అనేది ఏరులై పారుతా ఉంటది. ఆ పారినప్పుడు ఆ సమ్మక్క తల్లి ఈ జంపన్నకు దీవెన పెడుతుంది, కొడుక ఇందులో ఉండు, ఇందులోకి వచ్చి ఎవరైతే మునుగుతారో వాళ్ళ పాప పుణ్యాలను కడుగు, వాళ్ళ పాపాలను కడిగి వాళ్ళ గండాలను కడతీర్చి వాళ్ళ ప్రక్షాళన గావించేలా చూడు కొడుక అని ఇక్కడ ఆయనను కూర్చుండబెట్టుకున్నదట ఆమె సమ్మక్క. గద్దె మీద సమ్మక్క సారక్క కూర్చుంటారు. ఈడ ఆమె కొడుకు కోడలు పుణ్యశాలి జంపన్న ఇద్దరు ఉంటారు. పుణ్యశాలి ఆయన భార్య, జంపన్న భార్య పుణ్యశాలి ఇద్దరు ఇక్కడ ఉంటారు. ఈ వాగు లోపల ఎవరు మునిగినా గానీ వాళ్ళ పాపాలను కడుక్కున్నట్టుగా పుణ్యం ప్రాప్తమైతుంది అన్నట్టు, పాపాలు పోతే పుణ్యం ప్రాప్తమైతది. ఈ వాగు లోపల అంత మహత్యం అనేది ఉంటది. ఈ వాగు లోపల ఈ వాగు అనేది ఆమె మొత్తం ఇక్కడ కూర్చుంటదంట. ఆమె ఆ తల్లి అయినా కానీ ఆ పిల్ల అయినా కానీ వచ్చేటప్పుడు వాగు దొక్కుకుంటేనే గదెలు ఎక్కుతారు వాళ్ళు. ఈ వాగుకున్న చరిత్ర గది.